హాయ్ వ్యూవర్స్, ఇవాళ ఎంతో ఈజీ అండ్ టేస్టీ natukodi pulusu ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు నాటుకోడి పులుసుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. పచ్చిమిర్చి ఒక నాలుగు లేదా ఐదు, రెండు ఆనియన్స్, ఒక టమాటో, కొత్తిమీర, కరివేపాకు, గరం మసాలా, చికెన్ మసాలా, తగినంత సాల్ట్, పసుపు, కారపొడి, ధనియాల పొడి, తగినంత నూనె, జీలకర్ర, పట్ట, లవంగం నాలుగైదు లవంగాలు, ఒక మూడు ఇలాచి. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. నేనైతే వన్ కేజీ నాటుకోడి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఎలా క్లీన్ చేయాలంటే కొద్దిగా రాళ్ళ ఉప్పు, ఒక ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసి ఒక త్రీ టైమ్స్ వాష్ చేసుకోండి. చూసారా, ఇందులో ఎగ్స్ ఉన్నాయి. వీటిని తీసి పక్కన పెట్టుకొని వాష్ చేసుకోండి. లాస్ట్లో మళ్ళీ ఈ ఎగ్స్ని సెపరేట్గా వాష్ చేసి వేసుకోండి. చికెన్ వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఫస్ట్ ఈ చికెన్ని ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని
స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి.
ప్యాన్ కొద్దిగా వేడవనించి
కొద్దిగా ఆయిల్ వేసుకొని
కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని వేయించుకోండి ఇందులో. కొద్దిగా వేడయ్యాక వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పు, పసుపు వేసి వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ బాగా వేయించుకోవాలి.
చికెన్ ఫ్రై అయ్యేలోపు మసాలా రెడీ చేసుకుందాం.
అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటో, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, ఎండుమిర్చి, మిరియాలు, లవంగాలు ఒక నాలుగు, ఇలాచీ ఒక నాలుగు, జీలకర్ర కొద్దిగా, వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, చిన్న కొద్దిగా కొబ్బరి ముక్క, ఒక పావు స్పూన్ గసగసాలు, దాల్చిన చెక్క కొద్దిగా. ఇప్పుడు వీటిని బాగా పేస్ట్ లాగా మిక్సీ చేసుకోండి. ఇప్పుడు దీనిని బాగా పేస్ట్లా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. మసాలా రెడీ చేసి పెట్టుకున్నాను.
స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసు కొద్దిగా ఆయిల్ వేసుకోండి. చికెన్కి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక పట్టా లవంగా, కొద్దిగా జీలకర్ర వేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నాం. కొద్దిసేపు ఫ్రై అవనిచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని వేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసి వేయించుకోండి.
ఇప్పుడు ఇందులో ఆయిల్లో వేయించుకున్న చికెన్ పీసెస్ని వేసుకుందాం. మసాలా అంతా బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఒక టూ టు త్రీ మినిట్స్ ఇలాగే బాయిల్ చేసుకోండి. ఈ మసాలా అంతా చికెన్ ముక్కలకి బాగా పట్టేలా వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోండి. అప్పుడే చికెన్ కర్రీ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో చికెన్ మసాలా కొద్ది, గరం మసాలా కొద్ది వేసి వేయించుకోండి. చిల్లీ పౌడర్, కొరియాండర్ పౌడర్ కూడా వేసి మిక్స్ చేసుకోండి. మీకు స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి చిల్లీ పౌడర్ కానీ కొరియాండర్ పౌడర్ కానీ. బాగా మిక్స్ చేసుకొని ఈ గ్లాస్తో one and half glass water వేసుకోండి. బాగా మిక్స్ చేసుకొని ఒక కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇది నాటుకోడి కాబట్టి ఉడకడానికి కొద్ది టైం పడుతుందండి. మనం కుక్కర్లో వేసి ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకోండి.
ఇలా కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఉప్పు కారం కరెక్ట్గా ఉందా లేదో ఒకసారి చెక్ చేయండి. ఇందులో అయితే ఉప్పు కారం అంతా కరెక్ట్గా సరిపోయింది. ఫైనల్గా ఇందులో కొద్ది కొత్తిమీర తరుగు వేసుకొని.
స్మాష్ చేసిన వెల్లుల్లి కొద్దిగా వేసి మళ్ళీ మూత పెట్టుకోండి. ఇలా వెల్లుల్లి ఇలా వేసుకోవడం వల్ల మనకి చికెన్ మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మూత పెట్టేసుకోండి.
హై ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేసుకోండి. సిక్స్ విజిల్స్ వచ్చేసాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ పోయేంత వరకు వెయిట్ చేయండి. ప్రెషర్ అంతా పోయింది. ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసుకొని నేనైతే జీడిపప్పుని పేస్ట్ చేసి పెట్టుకున్నాను. చికెన్ అంతా బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ జీడిపప్పు పేస్ట్ని అందులో వేసి మిక్స్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ స్పైసీ natukodi pulusu రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, నోరూరించే ఈ నాటుకోడి పులుసుని మీరు ట్రై చేసి చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.